చంద్రబాబుకు గురు గురుదక్షిణ కింద కృష్ణా గోదావరి జలాలను సీఎం revanth reddy అప్పగిస్తున్నారని ఆరోపించారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. కాళేశ్వరం బ్యారేజ్లను పడావు పెట్టి వేల కోట్ల ఇసుక దందాతో కాంగ్రెస్ నాయకులు జేబులు నింపుకుంటున్నారన్నారు జగదీష్ రెడ్డి. నీళ్లివ్వకుండా రైతులను పొలాలను ఎండబెడుతున్నారని మండిపడ్డారు. కాళేశ్వరంతో యాభై వేల ఎకరాలకు నీళ్లివ్వలేదన్నారు. కట్టిన మూడేళ్లలో కూలిపోయిందంటూ revanth reddy అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. Kaleswaram project అసలు వాస్తవాలపై సూర్యాపేటలో Jagadheesh Reddy power point presentation ఇచ్చారు. పదేళ్ల నుంచి సూర్యాపేట, తుంగతుర్తి అసెంబ్లీ నియోజకవర్గాలకు కాళేశ్వరం నీళ్లు తీసుకురాలేదని సీఎం revanth reddy చేసిన విమర్శలకు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో కౌంటర్ ఇచ్చారు. కన్నెపల్లి పంప్ల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యాపేట జిల్లాలోని రెండు లక్షల యాభై వేల ఎకరాలకు సాగునీరు అందించామని తెలిపారు. ఇక నలభై రెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందించని కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. మేడిగడ్డతో సంబంధం లేకుండా సంవత్సరానికి పది నెలలు నీళ్లు ఎత్తిపోయించారన్నారు. కేసీఆర్ చేతికి ప్రాజెక్టు అప్పగిస్తే నాలుగు రోజుల్లో సూర్యాపేట సీతారాం తాండాకు నీళ్లు అందిస్తామన్నారు ఆయన. అలా చేయలేకపోతే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని జగదీష్ రెడ్డి సవాల్ విసిరారు.
ద్వారా సృష్టించింది కాదు, లేకపోతే ప్రాజెక్టు కట్టిన రోజు పోయొచ్చింది కాదు. పన్నెండవ తారీఖు నాడు నేను ఆ బ్యారేజ్ల మీదకి పోయొచ్చిన. ముఖ్యమంత్రి నేను వచ్చి ఈ మాటలు మాట్లాడిపోయిండు. రైతులు అర్థం చేసుకోవాలి ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ప్రభుత్వం చేస్తున్న దుష్ప్రచారం. మనం ఇవాళ banakancharla అనేది అయితే వింటున్నామో ఆ దుర్మార్గం కొరకు, banakancharla కట్టుకోవడానికి చంద్రబాబుకి అనుమతి రావడం కొరకు మాత్రమే ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టును పండబెడుతున్నాడు revanth reddy. దుర్మార్గంగా లారీలు చూడాలి, వందలు వేల కొద్ది లారీలు, ఇసుక దందా మామూలుగా లేదు. వేలాది లారీలు, వేలాది కోట్ల రూపాయలు ఇసుకతోని అటు స్వామి కార్యం నెరవేరుతుంది, ఇటు స్వకార్యం నెరవేరుతుంది, కానీ రైతుల బతుకు ఎండుతుంది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పనితోని.